కర్త కర్మ కరెంటు. చలి బాగా పెరిగిపోయింది. టెంపరేచర్ ఎవడైనా అంత పెట్టుకుంటాడా? ఏసీ తగ్గించండిరా. కారు స్పీడ్ బాగా పెరిగిపోయింది. ఈ స్పీడ్లో వెళ్తే చస్తాం. స్పీడ్ తగ్గించండిరా. మంట బాగా పెరిగిపోయింది. అంత మంటలు ఎవడైనా పాలు మరిగిస్తాడా? మంట తగ్గించండిరా. కరెంటు ఛార్జీలు బాగా పెరిగిపోయాయి. ఇంత పెరిగిపోతే ఎలా కడతారు? తగ్గించండిరా. పెంచింది నువ్వే కదరా.
ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 9 సార్లు పెంచి ఇప్పుడు నువ్వే అరుస్తున్నావా?
ఇలా చేసిన తప్పులు ఒప్పుకోకే 11 సీట్లకు వచ్చేసావు. అయినా ఇంకా మమ్మల్ని మోసం చేద్దాం అనుకుంటే వచ్చేసారి అవి కూడా మిగలవు నీకు. మనకంటే తప్పక ఆడేం చేసినా చూసి చూడనట్టు పోవాల్సి వస్తుంది. జనానికి ఆ కర్మ లేదు కదా, అందుకే తిరిగి ఇచ్చేశారు.